Welcome to my channel నీకు చెప్పాలి. ప్రతి భావానికి ఒక కథ.
ఇవాల్టి కథ పట్నం అబ్బాయి పల్లెటూరి అమ్మాయి Episode-5. Episode-4 recap. Sita ఆదిత్యల మధ్య అనుబంధం పెరుగుతోంది. కానీ ఇద్దరి హృదయంలో పాత గాయాలు ఇంకా ఉన్నాయి. పండుగ సమయంలో రాఘవ్ తిరిగి రావడం వారి కథకి కొత్త మలుపు తెచ్చింది. Episode-5. రాఘవ్ వెళ్ళిపోయిన ఆ క్షణం నుండే ఆదిత్య సీతల మధ్య నిశ్శబ్దం ఏర్పడింది. వారి చుట్టూ ఎంత పండుగ వాతావరణం ఉన్నా వారి హృదయాల్లో మాత్రం బరువు. తాతయ్య దూరం నుండి అంతా గమనిస్తున్నారు. ఆ రోజు రాత్రి ఆదిత్య వరండాలో కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. తాతయ్య ఆదిత్య దగ్గరకు వెళ్ళి, ఏమయ్యా, కళ్ళల్లో మబ్బులు కనిపిస్తున్నాయి అంటాడు. తాతయ్య, సీతకు రాఘవ్కు ఏమైనా సంబంధం ఉందా? వాళ్ళు బంధువులా అని అడుగుతాడు. వాళ్ళు బంధువులేమీ కాదు ఆదిత్య, వాళ్ళు క్లాస్మేట్స్, నాకు అంతవరకే తెలుసు అంటాడు తాతయ్య. మరోవైపు సీత మదిలో అవే మాటలు తిరుగుతున్నాయి. నీ కథ ముగిసింది రాఘవ్, ఇది ఇప్పుడే మళ్ళీ మొదలైంది ఆదిత్య. సీత చాలా భయపడుతూ ఉంటుంది, తన వలన రాఘవ్ ఆదిత్యకు ఎక్కడ హాని తలపెడతాడో అని. తన పాస్ట్ వలన ఆదిత్యకు ఎలాంటి కష్టం కలగకూడదని భావిస్తుంది. బజార్లో కొంతమంది పెద్దలు మాట్లాడుకుంటున్నారు. సీతా రాఘవ్ చిన్నప్పటి నుంచి కలిసి తిరిగేవారు కదా, ఇప్పుడు మరొక అబ్బాయితో తిరుగుతుంది, పట్టణం నుంచి వచ్చినోడికి ఏం తెలుసు దీని గురించి అని అనుకుంటారు. ఆ మాటలు ఆదిత్య చెవిన పడ్డాయి. అతను చాలా బాధపడతాడు. సీత రాఘవ్ని ప్రేమిస్తుందేమో, తనకు దక్కదేమో అని బాధపడుతూ ఉంటాడు. ఆదిత్య సీత ఇంటి దగ్గరకు వెళ్ళి, నీతో కొంచెం మాట్లాడాలి, పూల గుడిసె దగ్గరికి రా అని చెప్పి తను వెళ్ళిపోతాడు. కాసేపటికి సీత అక్కడికి వెళుతుంది. సీత, నిన్ను ఒకటి అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పు అంటాడు. సీత సరే అన్నట్లు తల ఊపుతుంది. నువ్వు రాఘవ్ని ప్రేమిస్తున్నావా అని అడుగుతాడు. లేదు, నేను ఇప్పుడు తనని ప్రేమించట్లేదు అని చెప్తుంది సీత. ఇప్పుడు ప్రేమించట్లేదు అంటే ఒకప్పుడు ప్రేమించావా? అసలు ఎవరా రాఘవ్, అతని గురించి చెప్తావా అని కొంచెం కోపం మరియు బాధతో అడుగుతాడు. రాఘవ్ నేను చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నాం. కొంతకాలానికి అది ప్రేమగా మారింది. నేను అతన్ని ఎంతగానో ప్రేమించాను. అతను మాత్రం ప్రేమ అన్న ముసుగు వేసుకుని తన కోరికలు తీర్చుకోవడానికి ప్రయత్నించాడు. అతని ఈగో నన్ను చాలా గాయపరిచింది. తన కోరికలు నేను తీర్చకపోవడంతో నన్ను ఎలాగైనా తన దారికి తెచ్చుకోవడం కోసం చాలా ప్రయత్నాలు చేశాడు. ఊరిలో జనాలకంతా లేనిపోని మాటలు కల్పించి చెప్పాడు. నేను నా కళాశాల చదువు మధ్యలోనే ఆపివేయడానికి కారణం అతనే. ఎన్ని విధాలుగా బాధ పెట్టాలో అన్ని విధాలుగా పెట్టాడు. అతనిపై నా మనసు విరిగిపోయింది అంటుంది సీత.
ప్రస్తుతం అతని మీద నాకున్నది కోపం, ఆక్రోశం, ద్వేషం, అసహ్యం, అతను చేసిన గాయాల తాలూకు బాధ అని చెప్తూ కన్నీరు పెట్టుకుంటుంది సీత. ఇంకా నువ్వు అతనికి భయపడుతున్నావా అంటాడు ఆదిత్య. నా భయం నా గురించి కాదు ఆదిత్య, నీకేమైనా హాని తలపెడతాడేమోనని అంటుంది సీత. సీత తనపై చూపిస్తున్న కేర్కి ఆదిత్య లోలోపల మురిసిపోతాడు. ఆదిత్య ఇంటికి వెళ్ళి తన తాతయ్యకు తన మనసులోని మాట చెప్తాడు. తాతయ్య, నేను సీతని ఇష్టపడుతున్నాను. సీత పాస్ట్కి నేను భయపడను. ఆమెకి తోడుగా నీడలా ఉంటాను అంటాడు. తాతయ్య సంతోషిస్తాడు. మరుసటి రోజు పండుగ రోజున వేయటానికి కథలు, డ్యాన్సులు, పాటలు రిహార్సల్స్ జరుగుతుంటాయి. ఊరంతా అక్కడే ఉన్నారు. ఈసారి రాఘవ్ ఒక డిక్లరేషన్తో అక్కడికి వస్తాడు. సీత నా పాస్ట్ కాదు, నా ఫ్యూచర్ అంటాడు రాఘవ్. ఊరంతా నిశ్శబ్దం. ఆదిత్య ముందుకు వెళ్ళి రాఘవ్ కళ్ళలోకి చూస్తూ, ప్రేమంటే కోరికలు తీర్చుకోవడం కాదు, ప్రేమించిన మనిషికి గౌరవం, భద్రత ఇవ్వాలి. సీతకు ఆ గౌరవం, భద్రత నేను ఇస్తాను అంటాడు ఆదిత్య. ఊరంతా నిశ్శబ్దం. సీత కన్నీళ్లు, రాఘవ్ కోపం. ఇది ఇంకా ముగియలేదు ఆదిత్య. నేను ముగింపు రాయను రాఘవ్, సీతనే రాస్తుంది అంటాడు ఆదిత్య. సీతకు ఒక ఆశ, ఒక భయం, ఒక కొత్త ఆత్మవిశ్వాసం. Thank you for watching. Hope you like this video.